Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ప్రియమైన విశ్వాసులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొక పర్యాయమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యంలో రోమా సంఘానికి అపోస్తులైన పౌలు రాస్తున్న మాట, ప్రభు నామమును బట్టి ఎవడు ప్రార్థన చేయును అంటే, ఇక్కడ ప్రభు నామమును బట్టి విశ్వాసులే ప్రార్థన చేయాలని, నీతిమంతులే ప్రార్థన చేయాలని, యథార్థవంతులే ప్రార్థన చేయాలని వ్రాయలేదు. కానీ ప్రభు నామమును బట్టి ఎవడు ప్రార్థన చేయునో వాడు ఎవడైనా సరే ప్రభు నామమును బట్టి ఆయన పాదాల చెంతకు వచ్చి ఎవడైతే ప్రార్థన చేస్తాడో వాడు రక్షింపబడినట్లుగా అపోస్తులైన పౌలు మరి రోమా సంఘానికి వ్రాస్తూ ఉన్నాడు. గమనించండి, బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. యోనా గ్రంథంలో 4 అధ్యాయాలు ఉన్నాయి. ఆ యోనా గ్రంథము ఒక పట్టణాన్ని గురించిన సందేశం మనకు కనబడుతుంది. నినివే పట్టణము ఆ ప్రజల యొక్క దోషము యెహోవా దేవునికి వ్యతిరేకంగా ఉంది. ఆ పట్టణం యొక్క ప్రజల యొక్క పాపము భయంకరంగా ఉన్నందున దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేయాలని తలచాడు. కానీ చూడండి, దేవుని యొక్క కృప ఎలా ఉంటుందంటే, మొదట ఆ మనిషికి, ఆ పట్టణానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది, రక్షింపబడ్డానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. అందుకే ఇక్కడ యోనాని పిలిచి, నీవు నినివే పట్టణానికి వెళ్ళి ఆ పట్టణమునకు త్వరలో ఒక దుర్గతి కలగబోతుందని నువ్వు ప్రకటించమని చెప్పాడు. గమనించండి, ఎప్పుడైతే మరి యోనా ఆ పట్టణానికి వెళ్ళి మరి మీ పట్టణం త్వరలో 40 దినాల్లో మరి నాశనం కాబోతుందని ఎప్పుడైతే ప్రకటించాడో అక్కడున్న ప్రజలందరూ దేవుని మాటకు లోబడ్డారు. దేవుని యొక్క ఆ మాట విని భయపడ్డారు. భయపడి వారందరూ కూడా గోనె పట్ట కట్టుకొని ఉపవాసం చాటించి వారందరూ ప్రార్థన చేయడం ప్రారంభించారు. వారి జీవితాలు ఎటువంటివో మనం చూసాం. వారి పాపము బహు భయంకరంగా ఉంది. దేవుడు నాశనము చేయాలనుకున్న పట్టణము. అయితే ఆ ప్రజలు దేవుని యొక్క మాటకు లోబడి వారు గోనె పట్ట కట్టుకొని ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అక్కడ ప్రజలు ప్రార్థన చేస్తున్నారన్న విషయం ఆ దేశాన్ని పరిపాలించే రాజునకు వినబడినప్పుడు అతడు కూడా తన రాజవస్త్రాలు తీసి తన సింహాసనాన్ని విడిచి ఆయన కూడా వారితో పాటు వచ్చి గోనె పట్టు కట్టుకున్నాడు. అంతేకాకుండా ఆ పట్టణం అంతా ఒక ప్రకటన చేయించాడు. ప్రజలెవ్వరూ మరి ఆహారం తినకూడదు, నీళ్లు తాగకూడదు, అలాగనే జంతువులు కూడా ఏ జంతువుకు మేత వేయకూడదు, నీళ్లు పెట్టకూడదు. అందరం కలిసి యెహోవా సన్నిధిలో ప్రార్థన చేయాలి, ఉపవాస దినాన్ని ప్రకటించాలని ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభించాడో మరి దేవుడు ఆ పట్టణానికి చేస్తానన్న హాని చేయకుండా వారిని మరి రక్షించాడు. ప్రియమైన వాళ్ళారా గమనించండి, దేవుని వాగ్దానం ఎలా ఉందంటే, దేవుడు మన పట్ల ఉన్న వాగ్దానం ఏంటంటే, ఎటువంటి స్థితిలో ఉన్నా సరే మనము మన ఆ స్థితిని విడిచి, ఆ పాపపు స్థితిని విడిచి మనం గాన ప్రార్థిస్తే మనం రక్షించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మనము ప్రార్థన చేస్తేనంట వాడు ఎవడైనా సరే వాడు రక్షింపబడతాడు. మరి మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, నీవు దేవునిని కాకుండా లోకం వైపు చూస్తున్నావా? ఈ రోజే మార్పు చెందు. లోకం వైపు చూడక నీ సమస్యల్లో, నీ ఇబ్బందుల్లో దేవుని వైపు చూడు. దేవుడు నీ ప్రార్థన వింటాడు, నిన్ను నీతిమంతునిగా తీరుస్తాడు, నిన్ను రక్షిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అందరికీ దయచేసి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఎవరైతే నిన్ను ప్రార్థిస్తారో వాడు ఎవడైనా సరే రక్షింపబడతాడని మీరు సెలవిచ్చున్నారు. ఎంత ఘోర పాపినైనా సరే ప్రభువా, ప్రేమించి వారిని రక్షించే దేవుడు అయ్యా. నిన్ను హింసించే వారిని కొరకు ప్రార్థన చేసేవయ్యా, నిన్ను దూషించే వారి కొరకు విజ్ఞాపన చేసావు తండ్రి. అంత ప్రేమ గల దేవుడు అయ్యా. నీ కృప, నీ వాగ్దానం మా యందు నెరవేర్చండి. మా ప్రార్థన మనం ఆలకించి మమ్మల్ని నీతిమంతులుగా తీర్చమని, మాకు రక్షణ ఆనందాన్ని కలిగించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.